కార్యక్రమాన్ని తిరగించాలి ఆహ్వానిస్తున్నారు మధ్య ఇంటి డాక్యుమెంట్స్ అందించడానికి కంకణం కట్టుకున్న నిస్వార్థ ప్రజా సేవకులు జనసంద్రంగా ఉండే మహిళ మధ్య మీద చెప్పండి నాగేంద్ర గారికి స్వాగతాన్ని అందిస్తూ అక్కలే కొంచెం చూపించి ఫోటో తెచ్చుకోవాలి కవిత రెండు వేల ఇరవైలో ఇళ్ళ పట్టాలు డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు దాదాపు ప్రొద్దు అనేక మీటింగ్స్ మరి ఎమ్మెల్యే గారు అంతర్యంలో జరిగాయి ఆ మీటింగ్లో పాల్గొన్నా ఆ రోజు మీ అందరికి కూడా డిబేట్ పట్టాలు ఇచ్చాం ఇవాళ ఆ పట్టాలన్నింటినీ కూడా రిజిస్ట్రేషన్ చేసి శాశ్వత హక్కులతో మీకు అందరికీ కూడా అందిస్తా ఉన్నాం నిజంగా ఇటువంటి మంచి కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నందుకు సంతోషంగా ఉంది ఇందాకనే గౌరవ శాసనసభ్యులు రాజమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతూ స్పష్టంగా అన్ని చెప్పారు జగనన్న ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇళ్ళ పట్టాలకు ఎంత ఎంత డబ్బు మనం వెచ్చించాము ఇల్లు నిర్మించడానికి ఎంత డబ్బు వెచ్చించాము నియోజకవర్గ అభివృద్ధికి ఎంత డబ్బు వెచ్చించాము సంక్షేమ పథకాలకు ఎంత డబ్బు వెచ్చించాము స్పష్టంగా కూలంకుషంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా చెప్పారు మీరే ఆలోచించండి పేదల ప్రభుత్వం ఎవరిది పెత్తందారుల ప్రభుత్వం ఇవ్వరు అనేది మీరే ఒక్కసారి ఆలోచించమని మనందరినీ కూడా మనవి చేస్తా ఉన్నాం రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగనన్న ముఖ్యమంత్రి అయ్యే వరకు ఆ పది సంవత్సరాల కాలంలో కనీసం ప్రొద్దుటూరులో ఒక్కటంటే ఒక్క సెంటు ఎవరికి కూడా ఇళ్ల పట్టాలు ఇవ్వలేదు మళ్ళా జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఇరవై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం దాదాపు పంతొమ్మిది వేల ఇల్లు నిర్మాణ దశల్లో వివిధ దశల్లో ఉన్నాయి కొన్ని కంప్లీట్ అయినాయి కొన్ని ప్రోగ్రెస్ లో ఉన్నాయి మరి ఇంత పెద్ద ఎత్తున ఒక యజ్ఞంగానే ఈ అభివృద్ధి జరుగుతూ ఉంది మన కూడా గమనించండి ఒక్క ఇళ్ళ విషయమో అంటే ఎక్కడో మనం గవర్నమెంట్ లైన్ ఉంటే దాన్ని లేఅవుట్ చేసి ఇచ్చింది కాదు ఇది ప్రభుత్వ భూమి అందుబాటులో లేకపోతే దాదాపు ఐదు వందల ఎకరాల భూమి నూట అరవై రెండు కోట్ల రూపాయలు పెట్టి కొనుగోలు చేసి మీ అందరు కూడా పట్టాలు ఇచ్చిన పరిస్థితి మరి తప్పకుండా అంత గమనించమని చెప్పి పేరు పేరున మనం చేస్తూ ముఖ్యంగా ఈరోజు ఒక ఇళ్ళ పట్టాల విషయమే కాదు మరి ఆసరా మీకు ఏదైతే ఎన్నికలప్పుడు నాలుగు విడతల్లో డ్వాక్రా గ్రూపుల అప్పు అంతా చెల్లిస్తా ఉన్నారో ఆ నాలుగు విడతలు కూడా మరి పూర్తిగా చెల్లించడం జరిగింది ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది నియోజకవర్గానికి సంబంధించి రెండు వందల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది మరి అంతేకాదు చేయుత రూపంలో ఏడాది పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు ఇస్తా ఉన్నారు అదే విధంగా పెన్షన్ రెండు వేల పంతొమ్మిది జనవరిలో లో ముఖ్యమంత్రి గారికి ముందు వెయ్యి రూపాయల పెన్షన్ ముప్పై తొమ్మిది లక్షల మందికి వచ్చేది ఇవాళ మరి పెన్షన్ దాదాపు మూడు వేల రూపాయల పెన్షన్ అరవై ఆరు లక్షల మందికి వస్తా ఉంది ఎంత పెద్ద ఎత్తున ఎంత మందికి పెన్షన్ వస్తా ఒక్కసారి ఒకసారి మీరే గుర్తించమని గమనించమని మనమే చేస్తాము ఇవాళ బడుల పరిస్థితి ఎలా మారిందో ఒక్కసారి గమనించండి ఆసుపత్రుల పరిస్థితి ఎలా మారిందో ఒక్కసారి గమనించండి ఇంత పెద్ద ఎత్తున పథకాలు ఓవైపు అమలు చేస్తూ మరోవైపు మన బడులు బాగు చేశారు మన ఆసుపత్రులు బాగు చేశారు ఇవాళ బడుల్లో మన పిల్లలు బడుల్లో ఐఎఫ్పి స్క్రీన్స్ లో పాఠాలు చెప్తా అదే అదేవిధంగా ఎనిమిదో తరగతి నుంచి పిల్లలకు ఇస్తా ఉన్నాం మరి కార్పొరేట్ స్కూల్ ప్రభుత్వ విద్యా బోధలు అందిస్తా కూడా ఇవాళ ఎడ్యుకేషన్ దేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జగనన్న ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్రం ఇవాళ దేశానికే రోల్ మోడల్ లో ఉంది ఎడ్యుకేషన్ విషయంలో మరి ఇవాళ ఇంగ్లీష్ మీడియం తీసుకువచ్చారు ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆటోళ్ళు పవన్ కళ్యాణ్ ఆటోళ్ళు అందరూ అడ్డుకున్నారు కోర్టుల్లో కేసులు కూడా వేస్తారు కానీ జగన్ వెనక తగ్గర ఇంగ్లీష్ మీడియాన్ని అమల్లో తీసుకొచ్చారు ఇంగ్లీష్ మీడియాన్ని ఇంతమంది పెద్ద కొట్లాడి ఎందుకు ఇంగ్లీష్ మీడియం ప్రభుత్వ బడిలో తెలంగాణ పెంచాలంటే చాలా మంది పిల్లలు ఇంటర్మీడియట్ వెళ్ళిన తర్వాత తెలుగు మీడియం చదివి ఇంటర్మీడియట్ వెళ్ళిన తర్వాత డిగ్రీకి వెళ్ళిన తర్వాత ఇంగ్లీష్ మీడియం సడన్ గా అలవాటు చేసుకోలేక డ్రాప్ అవుట్ అవుతా ఉన్నారు బడి మానేస్తా ఉన్నారు చదువులు మానేస్తా ఉన్నారు ఆ పరిస్థితి భవిష్యత్తులో రాకూడదు అని చెప్పి చిన్నప్పటి నుంచే ఇంగ్లీష్ మీడియం అలవాటు చేస్తా ఉన్నారు పెద్ద ఎత్తున ప్రయోజనం కావాలా వాళ్ళు వాళ్ళ స్కూల్ తో పోటీ పడే విద్యార్థులుగా కాదు ఈ ప్రపంచంతో పోటీ పడే తయారు చేయాలని చెప్పి ఒక ఉన్నత సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు పిల్లలకు మంచి ఆహారం అందిస్తా ఉన్నారు యూనిఫామ్ టై అన్ని షూస్ పుస్తకాలు పిల్లల పుస్తకాల్లో కూడా టెక్స్ట్ బుక్ లో ఇంగ్లీష్ లో ఉంటుంది మరో పేజ్ లో తెలుగులో ఉంటుంది ఇంత సూక్ష్మంగా పిల్లల చదువుల గురించి ఆలోచించే ముఖ్యమంత్రి మరి ఎక్కడైనా ఉంటారా అని చెప్పి ఒక్కసారి మీరు ఆలోచించమని మిమ్మల్ని మనం చేస్తాం మరి ఇన్ని రకాలుగా జగనన్న ప్రభుత్వం మనకు అండగా నిలబడతా ఇవాళ ప్రతిపక్షాలకు చెప్పుకోవడానికి ఏమీ లేదు మామూలుగా రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు మేనిఫెస్టో ఇచ్చారు ఆ రోజు మేనిఫెస్టోలో బాబు ముఖ్యమంత్రి అయితే డ్వాక్రా రుణాలన్నీ మాఫీ చేస్తా అన్నాడు బాబు ముఖ్యమంత్రి అయితే రైతు రుణాలన్నీ మాఫీ చేస్తా అన్నాడు బాబు ముఖ్యమంత్రి అయితే బ్యాంకులో కొందాలు ఇంటికి రావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలన్నాడు మరి ఇంటింటికి ఉద్యోగం ఇస్తా అన్నాడు ఆ రోజు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ముఖ్యమంత్రి అయినాక ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదు చివరికి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో తరపత్రం ఏదైతే ఉందో అది వాళ్ళ వెబ్సైట్ లో కూడా లేకుండా మాయం చేసేస్తాడు బాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళ వెబ్సైట్ లో వాళ్ళ తరపత్రం మాయ చేయడం తప్ప ఇంకేం న్యాయం చేయలేదు మరి ఇవాళ తరపత్రం ఎన్నికల మేనిఫెస్టో అని చెప్పిస్తే మీరు ఎవరు నమ్మరని చెప్పి ఇంటింటికి తిరిగి బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి కరపత్రం ఇస్తా ఉన్నారు మనందరినీ మద్దతు మోసం చేయడానికి ఏ ఒక్కరు నమ్మొద్దని నిజంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అన్ని రకాలుగా మోసం చేసిన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మిమ్మల్ని ఆకట్టుకోవడానికి పచ్చి అబద్ధాలతో మరి సూరికి భవిష్యత్తు గ్యారంటీ అనే కరపత్రం ఇస్తా ఉన్నారు తస్మాత్ జాగ్రత్త మిమ్మల్ని మద్దతు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు కొత్త వ్యక్తి కాదు మద్దతు పెడితే మనల్ని మోసపోవడానికి పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆయన హామీలు ఇస్తే అమలు చేయడన్న విషయం మనకందరికీ స్పష్టంగా తెలుసు కాబట్టి ఏ ఒక్కరు కూడా మోసపోవద్దు అని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ ఈ నిజంగా మనం ఇంట్లో టీవీ కొనుక్కుంటే ఒక పదేళ్ళ వారంటీ ఉంటుంది ఫ్రిడ్జ్ కొనుక్కుంటే ఒక పదేళ్ళ వారంటీ ఉంటది కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే భావిష్యుడికి భవిష్యత్తు గారెంటీ ఆ కలపత్రానికి ఎన్నికలైపోయినాక ఒక్క గంట కూడా దాని వారంటీ ఉండేదనే విషయాన్ని మీరు అందరూ కూడా గమనించండి ఎన్నికలు అయిపోయినాక తప్పు దాటాకలేసినట్లు ఎన్నికలు అయిపోయినాక వేస్తాడు ఏ ఒక్కరు దయచేసి నమ్మొద్దండి తస్మాత్ జాగ్రత్త మనవి చేస్తూ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వెళ్తా ఉన్నారు నా వెనుకల పవన్ కళ్యాణ్ ఉన్నాడు నా ఎనకల బీజేపీ ఉంది పరోక్షంగా కాంగ్రెస్ సిపిఐ నాకు మద్దతు ఇస్తా ఉన్నారు నా ఎనకల ఎల్లో మీడియా ఉంది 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 టీవీ గు ఉన్నాడు బహుశా చంద్రబాబు నాయుడు గారికి చాలా మంది స్టార్ క్యాంపెయినర్లు ఉండొచ్చి దాకా కానీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే నాయకుడు ఒక్కరే కానీ స్టార్ క్యాంపెయినర్ మాత్రం కోట్ల మంది అక్క చెల్లెమ్మలే జగన్మోహన్ రెడ్డి గారికి స్టార్ క్యాంపెయినర్ నిజంగా ఆయన ప్రభుత్వంలో లత్తి పొందిన ప్రతి అక్క ప్రతి చెల్లి ప్రతి కుటుంబము ఆయనతో నడిచే స్టార్ కంపెనీలుగా నిలబడాలని చెప్పి రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని కూడా మనం చేసుకుంటూ జగన్ నిలబడండి స్థానికంగా గుండెల్లో చూస్తే శాసనసభ్యులు రాజమండ్రి ఎంపీఏ పద్ధతిగా నిలబడి నాకు పెద్దగా నిలబడమని పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా మనం చేసుకుంటూ మీ ఆశీస్సులు మీ దీవెనలు తప్పకుండా ప్రసాదన్నకు ప్రసాదన్నకు నాకు మన ప్రియతమ నాయుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి పేరు మనం చేస్తూ ముఖ్యంగా నియోజకవర్గంలో జరుగుతున్న మంచి మరొకసారి గమనించమని బస్టాండ్ రెగవేట్ చేస్తా ఉన్నాం నాలుగున్నర కోట్ల రూపాయలతో యాభై ఆరు కోట్ల రూపాయలతో మార్కెట్ నిర్మిస్తా ఉన్నాం పనులు వేగంగా జరుగుతా ఉన్నాయి అరవై ఐదు అరవై ఐదు కోట్ల రూపాయలతో మరి మనం వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ నిర్మాణంలో ఉంది పనులు వేగంగా జరుగుతా ఉన్నాయి నూట యాభై కోట్ల రూపాయలతో మైనవరం నుంచి ప్రతి పట్టణానికి వచ్చే మంచి నీటి పథకాన్ని కంప్లీట్ చేసి ప్రజలకు కూడా అద్భుతం చేశాం పనులు పూర్తి చేసి మరి ఇంటర్నెట్ డిస్ట్రిబ్యూషన్ వంద కోట్ల రూపాయలతో పైప్ లైన్ పనులు జరుగుతూ ఉన్నాయి ఎంతో నూట అరవై కోట్ల రూపాయలతో ట్రైన్స్ సిసి ట్రైన్స్ జరుగుతూ ఉన్నాయి రోడ్లు విశాలం చేస్తా ఉన్నాం ఎన్నో మంచి కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి మీ ఆశీస్సులు మీ దీవెనలు మెండుగా ఉండాలని చెప్పి మరొకసారి పేరు పేరు నెలలో అందరు కూడా my name is esther